Pushpa సినిమాలో హీరో పుష్పరాజ్ స్మగ్లింగ్ ఐడియాలు చూసి ప్రేక్షకులు కేరింతలు చప్పట్లు కొట్టారు. పోలీసులకు దొరకకుండా సరుకు దాచే విధానం ప్రేక్షకులను మెప్పించింది. అయితే అది రియల్, కానీ రియల్ గా నల్గొండలో ఓ పుష్పరాజ్ ఉన్నాడని గుర్తించారు పోలీసులు. నాలుగేళ్లుగా పోలీసులకు చిక్కకుండా గంజాయి సరఫరా చేస్తున్నట్లుగా తెలుసుకుని ఆశ్చర్యపోయారు. విచారణ టైంలో అతని స్మగ్లింగ్ ఐడియాలు తెలుసుకున్న పోలీసులు మైండ్ బ్లాంక్ అయింది. నల్గొండకు చెందిన వెంకట కృష్ణకాంత్ కన్నింగ్ గంజాయి స్మగ్లర్. పోలీసులకు మస్కా కొడుతూ వివిధ మార్గాల్లో గంజాయి తరలిస్తున్నాడు. కృష్ణకాంత్ కన్నింగ్ స్మగ్లింగ్ ప్లాన్స్ లో ఒకటి పుస్తకాల్లో గంజాయి పెట్టి తరలించడం. ఇందుకోసం గంజాయిని చిన్న ప్యాకెట్స్ లో వేసి ప్రెస్ చేస్తాడు. వాటిని పుస్తకాల మధ్య పెడతాడు. గంజాయి ఉన్న పుస్తకాల చుట్టూ మరికొన్ని పుస్తకాలు పేరుస్తాడు. ఒక మూటలాగా చేసి తరలిస్తాడు. రెండోది బకెట్లో గంజాయి తరలింపు. ముందు మందంగా ఉండే ప్లాస్టిక్ బకెట్ను తీసుకుంటాడు. వాటిని అంచున కోసి మధ్యలో గంజాయి ప్యాకెట్లను పెట్టి తరలిస్తాడు. ఇక మూడోది సోఫా గంజాయి. భారీ సోఫాలు తీసుకుని వాటిలో గంజాయి ప్యాకెట్లను పెట్టి పైన మరొక కవర్తో కుట్టిస్తాడు. ఇలా వెంకట కృష్ణకాంత్ కొత్త కొత్త విధానాలతో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నాడు. నాలుగేళ్లుగా పోలీసుల తనిఖీలకు దొరకకుండా వేల కిలోల గంజాయిని రాజస్థాన్కు తరలించినట్టుగా సైబరాబాద్ ఎస్ఓఆర్ పోలీసులు గుర్తించారు. ఎనభై ఆరు కేజీల గంజాయిని జేసీబీ టైర్లో పెట్టి తరలిస్తున్న కేసులో వెంకట కృష్ణకాంత్ను జీడిమెట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులకు దొరకకుండా గంజాయిని డెలివరీ చేయడంతో వెంకట కృష్ణకాంత్ దిట్ట. కొత్త ఆలోచనతో లక్షలు సంపాదించినట్టుగా పోలీసులు తెలిపారు. ఆ డబ్బుతో చెడు వ్యసనాలకు అలవాటు పడి సంపాదించిన సొత్తు మొత్తం పోగొట్టుకున్నాడని చెబుతున్నారు.